చైనాలోని ఓ గోస్ట్ బస్ మిస్టరీ ఇంతవరకు వీడలేదు. నవంబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఐదున రాత్రిపూట అసలు ఆ బస్సు ఎలా మిస్ అయింది అనే విషయాన్ని ఇంతవరకు ఎవరు కనుక్కోలేకపోయారు. ఆ బస్సు పెట్రోల్ లేకుండా వంద కిలోమీటర్ల దూరం ప్రయాణించి ఒక లోయలో పడిపోయింది. ఆ బస్సు పెట్రోల్ ట్యాంక్ను ఓపెన్ చేస్తే అందులో పెట్రోల్కి బదులు రక్తం ఉంది. అసలు ఆ మిస్టరీ ఏమిటి అనేది చైనాలోని టాప్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా తేల్చలేకపోయారు. చైనాలోని హైడియన్ జిల్లా యువాన్ మింగ్ యువాన్ బస్టాండ్ నుంచి రాత్రి పదిన్నరకు bus number three seventy five route number three nought two చివరి బస్ ఫ్రాంగ్రెట్ హిల్స్ కు బయలుదేరింది. రాత్రి పన్నెండున్నరకు ఫ్రాంగ్రెట్ హిల్స్ బస్ స్టాండ్ కు చేరుకుంటుంది ఆ బస్సు. రాత్రి అక్కడే ఉండి తెల్లవారుజామున మళ్లీ ఐదున్నర గంటలకు అక్కడి నుంచి యువాన్ మింగ్ యువాన్ కు చేరుకుంటుంది. ఈ ప్రాంతానికి వాహనాల రద్దీ తక్కువగా ఉంటుందని చివరి బస్సును ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఇక ఆ ప్రాంతమంతా కూడా కొండలు, అడవి, కాస్త ఘాట్ రోడ్డును తలపిస్తూ ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి వెళ్లేటప్పుడు బస్సులో ప్యాసింజర్స్ ఎవరూ లేరు. కేవలం డ్రైవర్, ఒక మహిళా కండక్టర్ మాత్రమే ఉన్నారు. ఇక ఆ బస్సు టౌన్ నుంచి బయటకు వెళ్లే వరకు అంతా సందడిగానే ఉంది. సరిగ్గా సిటీ చివర బస్ స్టాప్ లో కొత్తగా పెళ్లైన జంట, అలాగే వారితో పాటు ఒక యువకుడు, వీరు కాకుండా ఒక వృద్ధ మహిళ బస్ ఎక్కారు. వాళ్ళు బస్సులోకి వచ్చిన తర్వాత కండక్టర్ టికెట్ ఇచ్చారు. డ్రైవర్ వెనక సీట్లో పెళ్లైన జంట కూర్చున్నారు. బస్కు ఎడమవైపు యువకుడు, కుడివైపు అంటే పెళ్లైన జంట కూర్చున్న వెనుకాల వృద్ధ మహిళ కూర్చున్నారు. కొండల ప్రాంతంలోకి ఎంటర్ అవ్వగానే బస్సులో చలెక్కువైంది. డోర్స్ అన్ని క్లోజ్ చేసినా కూడా డ్రైవర్ దగ్గరున్న సైడ్ విండో నుంచి గాలి వస్తోంది. బస్ లోపల చాలా చల్లగా ఉంది. కొండ ప్రాంతం కావడంతో బస్సు వేగం తగ్గింది. కొండ లోయలు దాటిన తర్వాత చిన్న అటవీ ప్రాంతం ఎంటర్ అయింది. అడవిలో నుంచి బస్సు వేగంగా వెళుతోంది. ఎట్లాంటి ట్రాఫిక్ లేదు. ఎదురుగా కూడా వాహనాలు ఏవీ రావట్లేదు. దీంతో డ్రైవర్ చాలా కూల్గా వేగంగా బస్సు నడుపుతున్నాడు. పైగా అడవిలో బస్ స్టాప్ కూడా లేదు. దీంతో వేగం మరింత పెంచాడు. అదే టైంలో దూరంగా ఇద్దరు బస్ ఆపమని చేతులు చూపిస్తున్నట్లుగా నీడలా కనిపించింది. దగ్గరకు వెళితే ఇద్దరు వ్యక్తులు మరో వ్యక్తిని మధ్యలో నిలబెట్టి భుజాల మీద ఉంచుకొని ఉన్నారు. గాయపడ్డాడేమో అని డ్రైవర్ డోర్ తెరిచాడు. ఇద్దరు వ్యక్తులు మూడో వ్యక్తిని బలవంతంగా లాక్కొని వచ్చారు. వీరంతా కూడా యువకుడి వెనక సీట్లో కూర్చున్నారు. ఇక ఆ ముగ్గురు కూడా చాలా బలహీనంగా ఉన్నారు. బట్టలు కూడా మాసిపోయి ఉన్నాయి. జుట్టు కూడా చిందరవందరగా ఉంది. బస్లోనికి రాగానే ఒక రకమైన వాసన కూడా వచ్చింది. ఆ ముగ్గురిని చూడగానే బస్సులో ఉన్న వృద్ధ మహిళ భయపడింది. ఆ జంట కూడా అనుమానంతో, భయంతో తమతో బస్సెక్కిన యువకుడి వైపు చూశారు. అయితే వారి టెన్షన్ ని గుర్తుపట్టిన కండక్టర్, మీకేం భయమక్కర్లేదు, తాగి బస్సెక్కి ఉంటారు, మాకు ఇలాంటి ప్రయాణికులు కామనే, మీరు భయపడద్దు అని చెప్పి ధైర్యం చెప్పింది. బస్ డ్రైవర్ ప్రయాణికులను పట్టించుకోవడం లేదు. బస్సు అడవి దాటింది. చుట్టూ వెలుగులు, గ్రామాలు కనిపిస్తున్నాయి. దీంతో ఇతర ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. కానీ ప్రతి ఊరు దాటిన తర్వాత ఒక పది నిమిషాల చీకటిగా ఉంటుంది. దీంతో వారిలో మళ్లీ టెన్షన్. ముగ్గురు యువకులు తమ పక్కన ఉన్న విండోను తెరిచారు. చల్లగాలి విపరీతంగా వస్తోంది. ఆ గాలికి వారి బట్టల చప్పుడు కూడా పెద్ద శబ్దంలా వినిపిస్తూ ఉంది. అది చూసిన ఆ మహిళ వణికిపోతూ ఉంది. పది స్టాపుల తర్వాత కొత్తగా పెళ్లైన జంట తమ గ్రామం స్టాప్లో దిగిపోయి వెళ్లిపోయారు. ఆ తర్వాత బస్సు వేగం అందుకుంది. వృద్ధ మహిళ ఆ ముగ్గురు యువకులనే చూస్తోంది. వాళ్ళు చూడడానికి చాలా చండాలంగా భయంకరంగా ఉన్నారు. ఇక ఆ ముగ్గురిలో మధ్యలో ఉన్న వ్యక్తి తల పైకెత్తడం లేదు. పైగా అతని నోటి నుంచి సొల్లు కారుతుంది. కొద్ది దూరంలో వెలుగులు కనిపించగానే తన చేతిలో ఉన్న బ్యాగ్ను ఆ వృద్ధ మహిళ తన పక్కనే ఉన్న యువకుడిపై విసిరేసింది. కెవ్వుమని కేక కూడా పెట్టింది. ఏం జరిగిందని కండక్టర్ ఆమె దగ్గరకు వచ్చి ప్రశ్నించింది. ఈ యువకుడు నా బ్యాగు లాక్కునేందుకు ప్రయత్నించాడు, అందులో చాలా డబ్బుంది, నగలు కూడా ఉన్నాయని గట్టిగా కేకలు పెట్టింది. అయితే ఆ యువకుడికి ఏమీ అర్థం కాలేదు. పెద్ద గొడవ చేస్తుంది వృద్ధ మహిళ. ఇంత గొడవ జరుగుతున్నా కూడా ఆ ముగ్గురు వ్యక్తులు అస్సలు పట్టించుకోవడం లేదు. తలలు కిందకే వంచి ఉన్నారు. ఆమె అక్కడ కూర్చుంటే నేను ఆమె బ్యాగ్ ఎలా దొంగిలిస్తానని ఆ యువకుడు కూడా గట్టిగా అరిచాడు. కానీ ఆ వృద్ధ మహిళ మాత్రం ఈ యువకుడు దొంగలా ఉన్నాడు, మాట మారుస్తున్నాడు, ఇలాంటి దొంగలకు బుద్ధి చెప్పాలి, పోలీస్ స్టేషన్లో తేల్చుకుంటాను, బస్ ఆపమని డ్రైవర్ని కోరింది. కానీ ఇక్కడ పోలీస్ స్టేషన్ లేదని డ్రైవర్ ఆపలేదు. నువ్వు ఆపు, నేను ఫోన్ బూత్ నుంచి కాల్ చేస్తాను, వాళ్లే వస్తారు, ఆ ముందు లైట్స్ కనిపిస్తున్న గ్రామం దగ్గర ఆపమని గట్టిగా అరిచింది. దీంతో డ్రైవర్ చేసేదేమీ లేక బస్ ఆపి డోర్స్ ఓపెన్ చేశాడు. ఆ యువకుడిని కాలర్ పట్టుకుని ఆ మహిళ అతని లాక్కొని కిందకు దించింది. వెంటనే బస్సు మెరుపు వేగంతో అక్కడి నుంచి వెళ్లిపోయింది. కిందకు దిగిన తర్వాత ఇక్కడ పోలీస్ స్టేషన్ ఎక్కడ ఉంది, నా ప్రయాణం ఎందుకిలా నాశనం చేశావు, నేనిప్పుడు ఎలా ఊరికెళ్లాలని నిలదీశాడు ఆ యువకుడు. ఆ విషయం మీకు తెలుసు, పెద్దవాళ్లు ఇలా చేయడం మంచిది కాదని గట్టిగా వాపోయాడు. అతని బాధ విన్న ఆ వృద్ధ మహిళ సారీ చెప్పింది. అతనికేమీ అర్థం కాలేదు. నేను నీ ప్రాణాన్ని కాపాడాను తెలుసా, బస్సులో ఆ ఉన్న ముగ్గురెవరో తెలుసా, వాళ్ళు దయ్యాలు, నీ వెనుక కూర్చున్నారు, నిన్ను ఎక్కడ చంపుతారో అన్న భయంతో నేను చచ్చిపోయానని ఆ మహిళ చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయ్యాడు ఆ యువకుడు. వాళ్ళు దయ్యాలని నీకెలా తెలుసు అని అడిగాడు. నేను చూశానని చెప్పింది. బస్సు ఎక్కేటప్పుడు కాళ్లున్నాయి, కానీ బస్సు వెళుతుంటే వారి బట్టలు గాలికి కదులుతూ ఉన్నాయి. వారికి కాళ్లు లేవు, చేతులు కూడా చుట్టూ తిప్పుతున్నారు. మధ్యలో వ్యక్తి తల కూడా చుట్టూ తిరుగుతుంది. నేను చూశాను, నా బస్ స్టాప్ ఇదే, నేను నిన్ను వదిలేస్తే నువ్వు కూడా చచ్చేవాడివి. ఈ రాత్రికి మా ఇంట్లో ఉండొచ్చు, లేదంటే వేరే ఏదైనా వెహికల్ ఎక్కి వెళ్ళిపో, కానీ అందులో ఉంటే మాత్రం నువ్వు ఖచ్చితంగా చనిపోయేవాడివేనని ఆ మహిళ చెప్పడంతో కాస్తంత షాక్ గురయ్యాడా ఆ వ్యక్తి. ఇక ఆ రాత్రి ఎలాగో అలాగా గడిచింది. నిజంగానే తెల్లవారుజామున ఆ బస్సు తిరిగి డిపోకు రాలేదు. దీంతో అధికారులు ఫ్రాంగ్రెట్ హిల్ డిపోకు ఫోన్ చేసి వాకబు చేశారు. అసలు బస్సు రాత్రి డిపోకు రాలేదని చెప్పారు. దీంతో ఎక్కడైనా పాడైపోయి చిక్కుకుందా అనే అనుమానంతో మరో వాహనాన్ని మెకానిక్లతో పంపారు. కానీ ఆ బస్సు ఎక్కడా కూడా ఆచూకీ లేదు. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. రెండవ రోజు భారీగా పోలీసులు రంగంలోకి దించి సెర్చ్ చేయగా ఫ్రాగ్రెంట్ హిల్ కు వంద కిలోమీటర్ల దూరంలో మియూన్ నదిలో సగం మునిగిపోయి కనిపించింది ఆ బస్సు.
ఒడ్డు పక్కనే వాటర్లోకి జారి కొంత మునిగిపోయి ఉంది. బస్సులో డ్రైవర్, కండక్టర్, మరో గుర్తు తెలియని వ్యక్తి శవాలు తప్ప అందులో ఏమీ లేవు. అవి కూడా కుళ్ళిపోయిన స్థితిలో ఉన్నాయి. ఒక్క రోజులో శవాలు ఎంతలా ఎందుకు కుళ్ళిపోయాయని పోలీసులు కూడా షాక్ అయ్యారు. అది కూడా చలికాలంలో. Bus number three seventy five miss అయిందన్న వార్తను చూసి ఆ యువకుడు, ఆ వృద్ధ మహిళ మీడియా ముందుకొచ్చారు. తామే చివరగా దిగామని చెప్పారు. మేము బస్సులో ఉన్న సమయంలో ముగ్గురు వ్యక్తులు బస్సు ఎక్కారు. వాళ్ళు భయానకంగా ఉన్నారు. వారికి కాళ్లు లేవు, తల చుట్టూ తిరుగుతుంది. వాళ్ళు నిజంగా దెయ్యాలే, వాళ్లే ఆ బస్సులో నుంచి వారిని చంపి ఉంటారని చెప్పారు. వాళ్ళు చెప్పిన మాటలను పోలీసులు అస్సలు నమ్మలేదు. అంత దూరం రావడానికి ఆయిల్ లేదు, మరి ఎలా వచ్చిందనే డౌట్తో డీజిల్ ట్యాంక్ను ఓపెన్ చేశారు. దాని నిండా రక్తం ఉంది. దాంతో నిజంగానే దెయ్యాలు బస్ నెంబర్ త్రీ సెవెంటీ ఫైవ్ని నదిలోకి విసిరేశాయా అని అనుకున్నారు. కానీ ఉన్నతాధికారులు దెయ్యాల మాటలను కొట్టిపడేశారు. చెక్ పోస్టుల దగ్గర సీసీటీవీ కెమెరాలను కూడా పరిశీలించమని ఆదేశించారు. ఆ రూట్లో రెండు చెక్ పోస్టులున్నాయి. మధ్యలో ఒక పోలీస్ ట్రైనింగ్ క్యాంప్ కూడా ఉంది. ఆ మూడు చోట్ల సీసీటీవీలు ఉంటాయి. మొదటి దాంట్లో బస్ వెళుతున్నట్లు కనిపించింది. కానీ ఆ వృద్ధ మహిళ, యువకుడు ఎక్కడైతే దిగారో ఆ స్పాట్ దాటిన తర్వాత చెక్ పోస్టును పరిశీలించగా చెక్ పోస్ట్ దగ్గర సీసీటీవీ కెమెరాలు పరిశీలించి షాక్ అయ్యారు. బస్సు కనిపించలేదు. మధ్యలో మరో రూట్ లేదు. ఆ తర్వాత పోలీస్ ట్రైనింగ్ సెంటర్ దగ్గర సీసీటీవీ కెమెరాలను పరిశీలించారు. అక్కడ కూడా బస్సు కనిపించలేదు. మరి అక్కడ కనిపించకుండా ఆ రూట్ను దాటి ఫ్రాగ్రెంట్ హిల్స్ కు వంద కిలోమీటర్ల దూరంలోని నదిలో ఎలా తేలింది? ఆ రూట్లో నది కానీ కాలువలు కానీ లేవు. అక్కడకు ఎలా వెళ్ళింది? దీనిని తేల్చలేక కేసు మూసేశారు అధికారులు. కానీ ఇప్పటికీ ఆ బస్సు స్టోరీ మిస్టరీగానే ఉంది. అందులోని వారిని చంపింది ఎవరు? అక్కడి వరకు బస్సు ఎలా వెళ్ళిందనే దానికి తలలు బద్దలు కొట్టుకుంటున్నారు చైనీయులు. కానీ తేల్చలేకపోయారు. Last bus to Fragrant Hills అంటే జనం ఎప్పటికీ వణికిపోతారు. కావాలంటే మీరు దీన్ని గూగుల్ సెర్చ్ చేయండి. దాదాపు ఐదేళ్లు ఆ రూట్లో చీకటి పడ్డాక వాహనాలు కూడా వెళ్లేవి కావు. ఆ తర్వాత పోలీస్ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ప్రజలకు ధైర్యం చెప్పడంతో ఆ రూట్ నార్మల్ గా మారింది. మొత్తానికి ఇవి దెయ్యాలా లేక ఎవరి పని అనేది మాత్రం చైనీయులు ఇంకా కనిపెట్టలేకపోయారు. మరి bus number three seventy five పై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.